దేవుణ్ణి తెలుసుకొని సృష్టికర్త ఉన్నాడని నమ్మిన నీవు మరి నీ పాపాలన్నీ మరి పోవాలి అంటే ఏం చేయలేదు దేవుడు ఉన్నాడని తెలుసుకున్న బానే ఉంది మరి చేసిన పాపాలన్నీ పోవాలంటే ఏం చేయాలి ఈ పాపాలన్నిటినీ క్షమించాలి అంటే నీ పాపాలు లేకుండా చెయ్యాలి అంటే నీ మీద ఏ కేసులు లేకుండా చెయ్యాలి అంటే నిన్ను ఈ కేసులో నుండి తప్పించాలంటే ఖచ్చితంగా ఎవరుండాలని లాయర్ గారు అడ్వోకేట్ ఉండాలి ఈయన అడ్వోకేట్ ఆయన ఉత్తరవాది నరునికి దేవునికి మధ్యన ఏసుక్రీస్తు ఉత్తరవాది ఈ కేసు నుండి బయట పడాలంటే ఒక అడ్వోకేట్ ఉండాలి నిన్ను విడిపించాలంటే ఎవరో ఉండాలి నువ్వు నేరం చేసినా విడిపించగలరు అంతే కదండి నువ్వు తొరిగిపోయినా నిన్ను తప్పించగలరు అది ఒక అడ్వోకేట్ కే ఉంది కొన్ని కొన్ని టైంలో అడ్వోకేట్లు కూడా చేతిని చెప్పారు ఏమని ఏదైనా చేయవలసింది అదే చేస్తాను కానీ ఎందుకో మరి అక్కడ వాదించలేకపోయినని అలాంటి అడ్వకేట్ గా తీసుకున్నావు ఆ క్లయింట్ కోసం ప్రాణం పెడతాడు చెప్పడగొట్టే నిన్ను విడిపించడం కోసం అవసరమైతే ప్రాణాలను ఇస్తాడు ఇలాంటి అడ్వకేట్ ఎవరు వన్ అండ్ ఓన్లీ ఒకే ఒక సీకిండి నిన్ను విడిపించేది ఈ నుండి రక్షించేది ఎవరు ఎన్ని పాపాలైనా క్షమించేది ఎవరు ఎన్ని తప్పులు చేసి ఉంటావు పుట్టినప్పటి నుండి చచ్చిపోయినంత వరకు ఎన్ని నేరాలు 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 ఎన్ని మోపు చూపుడు ఎన్ని అబద్ధాలు బాబోయ్ అబద్ధాల గురించి చెప్పాలంటేనండి మనమేనండి బాబోయ్ నేను నోరిప్పితే అబద్ధం మీరు చాలా జంటులా మీరు అబద్ధమే కదండీ అంత అబద్ధం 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 ఎప్పుడు అబద్ధం ఏమి డబ్బులు ఉన్నాయంటే డబ్బులు ఇవ్వండి ఇది ఒక ఎత్త అబద్ధం అబద్ధం కదండి ఎంత అబద్ధం ఆడతామండి మరి వీటిని అన్నిటినండి ఎవరు విడిపిస్తారు దేవుడు నిఘా వ్యవస్థలో ఉన్నావు నువ్వు నువ్వు ఎన్ని తప్పులు చేసావో ఈ తప్పులన్నీ ఆయన రికార్డ్ చేసే ఉన్నాడు మరి ఎక్కడ నుండి తప్పించాలంటే ఎవరు తప్పిస్తారు నిన్ను వీడి పెంచడానికే ఈ భూమి మీద ఒకే ఒక మంచి అడ్వొకేట్ దేవుడు యేసు పెట్టాడు